Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఏదైతే బయోమెట్రిక్ సంబంధించిన ప్రాసెస్ కొనసాగుతుందో అది ప్రవాసీలకి నియమించినటువంటి ఆఖరి గడువు వచ్చి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు. సో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు తప్పనిసరిగా ప్రవాసీలందరూ వారి యొక్క బయోమెట్రిక్ సంబంధించిన నమోదు ప్రక్రియను పూర్తి చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా చేసుకోవడంలో విఫలమైతే కనుక వారికి ఎలాంటివి పరిణామాలు ఉంటాయనేసి అంటే మొదటగా వారికి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని సస్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత బ్యాంకింగ్ సర్వీసులన్నీ కూడా రద్దు చేయబడతాయి. వాటితో పాటుగా గవర్నమెంట్ సర్వీసులన్నీ కూడా స్తంభింపజేయడం జరుగుతుంది. అంటే అకామాలు తగలవు, ఇంకేవి కానీ రెన్యువల్స్ ఉండవు, ఎలాంటి ట్రాన్సాక్షన్స్ కానీ జరగవు. సో ఆ విధంగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆ వార్త ఏమిటంటే, ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోరో వారికి ఐదు వందల దినార్లు జరిమానా ఉంటుంది అని చెప్పేసి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. సో అందులో ఏ మాత్రంగానే నిజం లేదు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. సో ఐదు వందల జరిమానాలు అంటే ఇతనికి ఏమి ఉండవు, కానీ మీకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని రద్దు చేస్తారు, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ జరగవు, అలాగే గవర్నమెంట్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవి కానీ జరగవు. సో ఇవి ఉంటాయి. ఫైన్ అయితే ఐదు వందల దినాలు అంటే దాంట్లో మాత్రం నిజం లేదు, దాన్ని మాత్రం నమ్మకండి. తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే కనుక ముప్పై ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్కరూ నమోదు అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ బయోమెట్రిక్స్ ఇంకా ఎవరైతే నమోదు చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు ఏదో ఒక విధంగా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్, లేదంటే ఎవరైనా మక్తబుల దగ్గరికి ఎక్కడికో దగ్గరికి వెళ్ళి అయితే సాహిల్ అప్లికేషన్ ద్వారా లేదంటే మెటా పోర్టల్ వెబ్సైట్ ఏదైతుందో దాని ద్వారా ఏదైనా చేసుకోండి. సాహిల్ అప్లికేషన్ ఉంటే చాలా ఈజీగా మీ పని ఏదైనా అయిపోతుంది, చేసుకోవచ్చు. అపాయింట్మెంట్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. సాహిల్ అప్లికేషన్లో లాగిన్ అవ్వాలంటే కంపల్సరీగా మీ మొబైల్ ఐడీలో అథెంటికేషన్ అనేది రావాలి. అథెంటికేషన్ రావాలంటే మీ ఫోన్లో ఎన్ఎఫ్సి అనేటువంటి ఆప్షన్ యాక్టివేట్లో ఉండాలి. సో ఎన్ఎఫ్సి ఏదైతే ఫోన్లో ఉంటుందో వాళ్ళు సాహిల్ అప్లికేషన్లో రిజిస్టర్ అయ్యి మీకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఏదైనా తీసుకొని మీ దగ్గరలో ఏదైతే బయోమెట్రిక్ సంబంధించిన నమోదు కేంద్రం ఉందో అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్స్ విధంగా నమోదు చేసుకోండి. అది లేని వాళ్ళు మెటా పోర్టల్ ద్వారా చేసుకోండి. సో మెటా పోర్టల్కి సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓపెన్ చేసి ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా మీకు నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నాకు ఇచ్చినాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి, అందులో రిజిస్టర్ అవ్వండి. ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే కనుక మీకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వండి. అందులో అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం అయితే కనుక కొత్త మెంబర్ కింద సైన్ అప్ అయ్యి మీకు సంబంధించినటువంటి civil I D card, civil I D card serial number, అలాగే మీ ఫోన్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. వాటికి ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు ఎంటర్ చేసి కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని అకౌంట్లోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు సంబంధించిన అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు రిజిస్టర్ అవుతున్నటువంటి సమయంలో ఆల్రెడీ you are registered అనేది వచ్చిందనుకోండి, సో అప్పుడు ఏం చేయాలంటే మీకు సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ గుర్తుంటే ఓకే, గుర్తు లేకపోతే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి, మీ ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయండి. అది కూడా గుర్తులేదు మీకు, ఏ ఈమెయిల్ ఐడి ఇచ్చారు కూడా మీకు తెలియదు అనుకోండి, అప్పుడు సింపుల్గా అదే పేజ్లో కింద మీకు toll free call center number ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ సివిల్ ఐడి కార్డు, అలాగే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్లు అవి అడుగుతారు. అవి చెప్పి ఈ విధంగా నేను రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నాను, కాకపోతే నాకు సంబంధించిన ఈమెయిల్ ఐడి మర్చిపోయాను నేను అని చెప్పేసి అంటే వాళ్ళని రీసెట్ చేస్తారు. ప్రస్తుతానికి మీ దగ్గర ఉన్న ఈమెయిల్ ఐడి ఏది, ఫోన్ నెంబర్ ఏది అనేటువంటి తీసుకొని ఒక్కడ వాళ్ళు రీసెట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మీరు ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే దానికి ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేసుకోండి. లేదు ఒకవేళ ఫస్ట్ టైం రిజిస్టర్ చేస్తున్నారు కానీ మీకు ఓటీపీలు రావట్లేదు. జనరల్గా ఏమవుతుందంటే ప్రస్తుతానికి ఈ మొబైల్ ఐడి అలాగే మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి రెండు ఇస్తున్నాం కదా, ఆ రెండింటిలో ఒకదానికి మాత్రం కన్ఫామ్గా ఓటీపీ అతనికి వస్తుంది, ఇంకొక దానికి రావట్లేదు. చాలామందికి రావట్లేదు, నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికి రావట్లేదు. సో అప్పుడు ఏం చేయాలంటే సేమ్ అదే ప్రాసెస్, కాల్ సెంటర్ ఫోన్ చేస్తాం, మన సివిల్ ఐడి కార్డు డీటెయిల్స్ అవన్నీ చెప్తాం, ఓటీపీ రావట్లేదు. దేనికి ఓటీపీ రావట్లేదు? ఇప్పుడు ఈమెయిల్కి వచ్చింది, ఫోన్ నెంబర్కి రావట్లేదు, అది రాలేదని చెప్పండి. లేదంటే ఫోన్ నెంబర్కి వచ్చింది, ఈమెయిల్కి రాలేదు, అది రాలేదని చెప్పేసి చెప్పండి. అప్పుడు వాళ్ళు ఆ ఓటీపీ అనేది మీకు చెప్తారు. ఆ ఓటీపీ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు అది రిజిస్టర్ సైన్ అయిపోతే కనుక కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి మీకు సంబంధించిన అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోండి. సో ఏదైనప్పటికీ మొత్తం మీద అపాయింట్మెంట్ తీసుకోవడం అయితే కనుక తప్పనిసరి. ప్రస్తుతానికి అపాయింట్మెంట్ లేకుండా అయితే కనుక చేయట్లేదు. ఇంకా కేవలం రెండు రోజులు మాత్రమే మిగిలి ఉండాలి. ప్రతి ఒక్కరూ అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి మీకు సంబంధించిన బయోమెట్రిక్స్ ప్రాసెస్ని అయితే కనుక కంప్లీట్ చేయించుకోండి. కువైట్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఖలీజీ జైన్ ట్వంటీ సిక్స్ అంటే ఈ Arabian Gulf Cup twenty six సంబంధించినటువంటి టోర్నమెంట్ ఏదైతే జరుగుతుందో వాటికి సంబంధించిన మ్యాచ్లకు సంబంధించినటువంటి సెమీఫైనల్స్ మరియు ఫైనల్ మ్యాచ్కి సంబంధించిన డేట్లు మరియు టికెట్ల జారీకి సంబంధించిన సమాచారాన్ని విడుదల చేశారు. సెమీఫైనల్ వచ్చి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మంగళవారం రోజున జరగనున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఫైనల్ మ్యాచ్ వచ్చి జనవరి నాలుగో తారీఖున, యాక్చువల్ జనవరి మూడు అనుకున్నారు, దాని తర్వాత పోస్ట్పోన్ చేయడం జరిగింది. జనవరి నాలుగుకి అయితే కనుక కన్ఫర్మ్ చేస్తారు. జనవరి నాలుగో తారీఖున ఫైనల్ మ్యాచ్ అయితే కనుక నిర్వహించున్నారు. అయితే ఈ సెమీఫైనల్ సంబంధించినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టికెట్స్ జారీ అనేటువంటిది ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఉంటాయని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే వాటిని సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అందజేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే రద్దీ చాలా ఎక్కువగా ఉంది, డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. సో ఆ కారణం చేత పోస్ట్పోన్ చేశారు. సో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి టికెట్లు సైతం అందుబాటులో ఉంటాయి. కాకపోతే అవి ఈ హయాకుమ్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా కానీ అలాగే అఫీషియల్ వెబ్సైట్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. మంగళవారం రోజున ఈ సెమీఫైనల్ మ్యాచెస్ ఎవరెవరు ఉంటాయనేసి అంటే మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఓమన్ మరియు సౌదీ అరేబియా మధ్య మ్యాచ్ అయితే జరగనుంది. అదే రోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి బహ్రెయిన్ మరియు కువైట్ మధ్య మ్యాచ్లు అయితే జరగనున్నాయి. ఈ రెండు మ్యాచ్ల్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళిద్దరికీ ఫైనల్ మ్యాచ్ అనేటువంటిది జనవరి నాలుగో తారీఖున నిర్వహించనున్నారు. మరి చూడాలి ఎవరు ఫైనల్గా విన్ అవుతారో ఏమిటనే దాని గురించి. కువైట్లోని జహరా ప్రాంతంలో మరొక గృహ కార్మికుడు బలయ్యాడు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే జహరా ప్రాంతంలో ఒక గృహ కార్మికుడిని నేనే హత్య చేశాను అని చెప్పేసి ఆ యజమాని ఎవరైతే ఉంటారో, కపిల్ ఎవరైతే ఉంటారో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. అయితే ఆ ఎవరైతే హత్య గావించబడినటువంటి గృహ కార్మికుడు ఉన్నాడో అతను ఏ దేశానికి సంబంధించిన వాడు, అలాగే ఇతను ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, వీటన్నిటికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా తెలియలేదు. ప్రస్తుతానికి పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తు మొత్తం పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనకి తెలియడానికి అయితే అవకాశం ఉంది. ఒకవేళ ఈలోపే మనకేదన్నా వేరే మార్గాల ద్వారా సమాచారం తెలిసినట్లయితే మీకు నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ ఒక గృహ కార్మికుడు తన యజమాని చేతిలో చనిపోవడం అంటే ఎంతటి దారుణం అండి. కువైట్లో ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు మనం ఇప్పటికే రీసెంట్గానే ఒక రెండు అయితే చూసాం. ఇది మూడో సంఘటన. మరి ఆ గృహ కార్మికుడు ఏ దేశానికి సంబంధించిన వాడు, ఎందుకు హత్య గావించబడ్డాడు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంది. సో తెలిసిన తర్వాత మీకు నేను పూర్తి సమాచారం అయితే అందిస్తాను. కువైట్లో రోడ్లపైన అమ్మేటువంటి ఐస్ క్రీమ్ బండ్లు ఏవైతే ఉంటాయో, ఐస్ క్రీమ్స్ అమ్మేటువంటి చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, సో ఆ వెహికల్స్ని డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే అనుమతి. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత వారికి లైసెన్స్ ఉండదు, రోడ్లపైన అవి తిరగడానికి అవకాశం ఉండదు అని చెప్పేసి గతంలో వాళ్ళు తెలియజేస్తారు. సో దాన్ని అమలు చేయబోతున్నట్లుగా తెలియజేస్తున్నారు. జనవరి నెలలో జనవరి ఒకటో తారీఖు పైన కువైట్ వ్యాప్తంగా కువైట్కి సంబంధించినటువంటి పిఏఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహిస్తారు. వాళ్ళకి ఎవరైనా సరే ఈ ఐస్ క్రీమ్ బండ్ల పైన, ఈ రోడ్లపైన అమ్మేటువంటి ఐస్ క్రీమ్ బండ్లు ఏవైతే ఉంటాయో అలాంటివి కనుక కనిపించినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాళ్ళకి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే సమయం, వాళ్ళు ఏదైనా ఐస్ క్రీమ్ బండ్లు ఏవైతే ఉంటాయో అవి రోడ్లపైన తిరగడానికి, ఒకటో తారీఖు పైన రోడ్లపైన తిరగడానికి లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే వారికి సంబంధించిన పౌరసత్వాన్ని కోల్పోతున్నారో, ఇప్పుడు చాలామంది వారికి సంబంధించిన పౌరసత్వాన్ని కోల్పోయారు కదా, అంటే వివిధ మార్గాల ద్వారా, అక్రమ మార్గాల ద్వారా కువైట్ సంబంధించిన పౌరసత్వాన్ని పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు కదా. సో ఆ విధంగా క్యాన్సిల్ చేసిన తర్వాత వాళ్ళు వారి సొంత దేశం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తోటి వాళ్ళు పాస్పోర్ట్ని ఏదైనా పొందాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పది సంవత్సరాల పాటు వారికి తాత్కాలికమైనటువంటి రెన్యూవబుల్ రెసిడెన్సీ అనేది ఇస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే పది సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళకు. అయితే ఇది మాత్రమే ఇస్తున్నారు తప్ప కువైట్ వాళ్ళకు ఉండేటువంటి మిగతా సబ్సిడీలు కానీ, అలాగే రేషన్ కానీ, ఇతరత్ర ఏవైతే ఉంటాయో అవి ఏవి కానీ ఉండవు. అవన్నీ కూడా కట్ చేసేస్తారు మామూలుగా మనలాగానే వాళ్ళు ఇంకంతే.
కాకపోతే అకామా మాత్రం పది సంవత్సరాలకు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈలోపు వాళ్ళు వారి సొంత దేశానికి సంబంధించినటువంటి ప్రాసెస్ డాక్యుమెంట్స్ వాటి వాటిని రెడీ చేసుకొని వాటి ద్వారా వాళ్ళు వాటికి సంబంధించిన పాస్పోర్ట్ను మాత్రమే పొందాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించిన పాస్పోర్టు అలాగే వారి సొంత దేశానికి పాస్పోర్ట్ రెండు కలిగి ఉండడానికి అయితే లేదు, ఏదైనా ఒకటి మాత్రమే కలిగి ఉండాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈజిప్ట్కి వెళ్ళినటువంటి ఒక ఇద్దరు యాత్రికులు, పర్యాటక పరంగా చూడడానికి వెళ్ళినటువంటి ఒక ఇద్దరు యాత్రికుల్లో ఒక యాత్రికుడు షార్క్ చేత చంపబడ్డాడు. షార్క్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, సముద్రంలో ఉన్నటువంటి ఒక చేప ఇది. ఇది మనుషులను కూడా కొరికి చంపేస్తుంది ఏకంగా. సో అలాంటి షార్క్ చేప చేత ఒక యాత్రికుడు అయితే కనుక ప్రాణాలు కోల్పోయాడు. ఇంకొక అతను వచ్చి తీవ్ర గాయాల పాలయ్యాడు. సో ఇదేంటంటే ఒక ఈ ఈజిప్ట్లో ఉన్నటువంటి ఒక రిసార్ట్ ఇది. సో ఈ రిసార్ట్లో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి వాటర్లో దిగడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఒక షార్క్ వీళ్ళపైన అటాక్ చేయడంతో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు, ఇంకొక వ్యక్తికి తీవ్రమైనటువంటి గాయాలు. అయితే ఆ ఇద్దరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు అనే దాని గురించి మాత్రం సమాచారం వెలువడించలేదు. కజకిస్తాన్లో రీసెంట్గానే ఒక విమాన ప్రమాదం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే దానికి సంబంధించిన సంఘటన ఇంకా మర్చిపోకముందే మరొక భారీ విమాన ప్రమాదం అయితే కనుక జరిగింది. ఇది చాలా అత్యంత విషాదకరమైనటువంటి విమాన ప్రమాదం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సుమారుగా సుమారుగా కాదు నూట డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సౌత్ కొరియాలో జరిగింది ఈ సంఘటన. ఒక ఫ్లైట్ వచ్చి ఈ థాయిలాండ్లోని బ్యాంకాక్ ఏదైతే ఉందో అక్కడి నుంచి బయలుదేరింది. బ్యాంకాక్ నుంచి బయలుదేరి సౌత్ కొరియాలో దిగాల్సి ఉంది. సౌత్ కొరియాలో ఉన్నటువంటి ఈ మవాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ దిగాల్సి ఉంది. ఇంకంతా రెడీ అయిపోయింది. ఇంక విమానం రన్వే పైన దిగాల్సింది ఉంది, దిగుతూ ఉంది. అయితే ఆ సమయంలో దాంట్లో ఈ ల్యాండింగ్ గేర్ ఏదైతే ఉందో అది పని చేయకపోవడం వల్ల విమానం క్రాష్ ల్యాండ్ అయ్యి రన్వే పై నుంచి అదుపు తప్పి వెళ్ళి ఏకంగా అక్కడ ప్రహరీ గోడ ఏదైతే ఉంటుందో దాన్ని ఢీకొనింది. ఆ ఢీకొన్నటువంటి ఘటనలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అందులో మొత్తం నూట ఎనభై ఒక్క మంది ఉన్నారు. నూట డెబ్బై ఐదు మంది వచ్చి ప్యాసింజర్స్, ఒక ఆరుగురు వచ్చి క్రూ మెంబర్స్, అంటే అందులో పనిచేసినటువంటి సిబ్బంది. మొత్తం నూట ఎనభై ఒక్క మంది. ఈ నూట ఎనభై ఒక్క మందిలో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. కేవలం ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు కూడా అయితే ఉన్నాయి, కాకపోతే మీకు నేను బ్లర్ చేసి చూపిస్తాను. ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఆ వీడియోని మనం డైరెక్ట్గా పెట్టడానికి అయితే లేదు, కాపీ రైట్స్ వస్తాయి. సో బ్లర్ చేసి పెడతాను. సో ఏదైనప్పటికీ ఇది చాలా విషాదకరమైన సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చూడండి, అందరూ ఇంకా విమానంగా ల్యాండ్ అయిపోతుంది, దిగేస్తుంది. దిగుతున్నటువంటి క్రమంలో కూడా కొంత దూరం రన్వే పైన వెళ్ళింది అది. సో అందరూ అప్పుడు ఆ సమయంలో కొంతమంది వీడియోలు కూడా తీయడం జరుగుతుంది. జనరల్గా ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నప్పుడు మనం కిటికీ దగ్గర కెమెరా పెట్టి తీసుకుంటారు కదా, వీడియో తీసుకుంటారు కదా, ఆ విధంగా వీడియో తీసినట్టుగా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా బయటపడ్డాయి. సో అందరూ అరుపులు కేకలు కింద నుంచి ఆ ఫ్లైట్ అయితే కనుక ల్యాండింగ్ గేర్ ఓపెన్ అవ్వకపోవడం వల్ల కింద మంటలు అయితే కనుక వస్తూ ఉన్నాయి. ఆ మంటలు అక్కడితో ఆగింటే ఓకే, ఇబ్బంది మరీ అంత ప్రమాదం జరిగేది కాదేమో, తొందరగా ఈ ఎమర్జెన్సీ డోర్ల ద్వారా బయట వచ్చేసేవాళ్ళు. కాకపోతే అది నేరుగా వెళ్ళి ప్రహరీ గోడ ఢీకొనడంతో ఒక్కసారిగా అది పేలిపోయింది విమానం.
దాంతో మొత్తం అందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు, ఒక ఇద్దరు మినహా. సో ఇది చాలా పెద్ద ప్రమాదం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకు ఆ విమానం పేరు వచ్చి Boeing seven three seven eight A S. ఈ వారంలోనే ఇది రెండో సంఘటన. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కనుక కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల యాభై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల ముప్పై ఐదు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఇంకా తీసుకురావడం జరిగింది. అలాగే ఆఫర్లు కూడా ప్రకటించున్నారు. ఆఫర్ల గురించి నేను ఆల్రెడీ మీకు తెలియజేశాను కదా. వెండి ఎవరైతే కొనాలనుకుంటున్నారో అలాంటి వారికి డైరెక్ట్గా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మన ఛానల్ పేరు చెప్తే ఇంకొక పది నుంచి ఇరవై శాతం ఎక్కువగా డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే బంగారం కొనే వాళ్ళకైతే కనుక మేకింగ్ ఛార్జెస్లో అంటే కూలీ ఏదైతే ఉంటుందో అందులో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్ పేరు చెప్పినట్లయితే. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి బంగారంలో కొత్త కొత్త కలెక్షన్స్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ గతంలో మనం చెప్పాము, ఈ చైన్స్ ఇలాంటివన్నీ తీసుకువచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి రింగ్స్ కూడా తీసుకొచ్చారండి. అంటే చేతి ఉంగరాలు ఏవైతే ఉంటే వాటిని తీసుకొచ్చారు. అందులో ఒక గ్రాము నుంచి ఉన్నాయి, అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సంబంధించినటువంటి ఒక గ్రాము బరువు నుంచి ఉంగరాలు అయితే కనుక ఉన్నాయి. సో మంచి కలెక్షన్స్ అయితే కనుక ఉన్నాయి. ఎవరన్నా బంగారం కానీ వెండి కానీ కొనాలనుకుంటే మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి తగ్గింపు అయితే కనుక ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.